సొంత కుటుంబం దగ్గర నుంచి బీసీల దాకా కొన్ని వందల తప్పులు వాళ్ళ నేరస్తులు కాపాడుకోవటానికి చేశాడు. అవన్నీ కొన్ని చిట్టాలు ఉన్నాయి, అవి సమయం కాదు. నేనేమంటానంటే ఎవరు సాక్ష్యాలు ఏమైనా ఉండేది. ఇది జిందాల్ తోటి ఆయన దిగిన ఫోటో, జిందాల్ ఆయన. సరే, ఇది కూడా పారిశ్రామిక ఏదో వేల కోట్లు లక్షల కోట్లు ఉండండి అండి, మీరు ఆగండి కొంచెంసేపు.
మీ చంద్రబాబు నాయుడు తోటి ఆయన దిగిన ఫోటో పెడుతున్నాను చూడండి. అయితే
నువ్వు ఒక నిమిషం ఆగండి సార్.
రమేష్ గారు మీరు ఆగండి, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు.
ఇదిగోండి చంద్రబాబు నాయుడు తోటి ఆయన దిగిన ఫోటో
రమేష్ గారు మీ టర్న్లో మీరు చూపించరు కానీ.
ఓకే, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో జరగలేదు కదా ఈ కేసు.
ఇదిగోండి. ఎప్పుడు జరిగితే ఇప్పుడు ఇది సజ్జల జిందాల్ గారు,
జత్వానీని
ఆహాహా
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారి టైంలో
రమేష్
నాయుడు గారితో
జరగలేదు కదా
గారు ప్లీజ్,
వాళ్ళు
జత్వానీని.
రమేష్ గారు మీరు చూపించరు కానీ,
నేను ఏమంటానంటే
పారిశ్రామికవేత్తలండి, ఒక ముఖ్యమంత్రిని కలుస్తారు వాళ్ళు.
మీ టైంలో మీరు చూపించరు కానీ నెక్స్ట్ మీకు ఇస్తాను, నేను మీకు ఇస్తాను.
మీరు ఆగండి, మీరు ఆగండి.
60,000
మాణిక్యాలరావు గారు మాట్లాడినివ్వండి,
నేనేమంటానంటే
కోట్ల టర్న్ ఓవర్ ఉన్న పారిశ్రామికవేత్త ఆయన.
మాణిక్యాలరావు గారు మాట్లాడినివ్వండి సార్.
ఈయన ఎప్పుడు గెలిచాడనేది చెప్తా, డేట్స్ మీరు చెక్ చేసుకోండి. ఎప్పుడు గెలిచాడు అనేది నేను డేట్ చెప్తా, ఆ డేట్ చెక్ చేసుకోండి. డిసెంబర్ 16వ తారీఖు 2023లో ఆయన కలిశాడు, కేసు పెట్టింది. 23 జిందాలు 29వ తారీఖు డిసెంబర్ 29వ తారీఖు వచ్చి జగన్మోహన్ రెడ్డి కలిశాడు. కలిశాడా లేదా మీరు నాకు చెప్పండి. తర్వాత ఫిబ్రవరి 24 2న ఆమె పైన ఎఫ్ఐఆర్, నేను ఇందాక చెప్పా, ఉదయం 6 గంటలప్పుడు ఎఫ్ఐఆర్ చేశారు. ఆ టైంలో కట్టాల్సిన పని ఏంటి? 2024 ఫిబ్రవరి 15 జిందాలు వచ్చి మళ్ళీ జగన్ కలిశాడు. తర్వాత నెల రోజు 47 రోజుల ముందు ఎందుకు కలిశాడు చెప్పండి? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఉండొచ్చు, ఇంకొకరు కలిసి ఉండొచ్చు. మీరు చెప్పారు కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వాడు మా పార్టీకి సంబంధం లేదు, అనంతబాబు మీ పార్టీతో సంబంధం లేదన్న తర్వాత కూడా ఇప్పుడు ఏ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్సీగా ఉన్నాడు? ఏ పార్టీ?
అనంతబాబుని మా పార్టీతో సంబంధం లేదని మేము చెప్పలేదు సార్.
మీరు ఆగండి, మీరు ఆగండి. ఆపండి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు.
రమేష్ గారు ఒక నిమిషం ఆగండి సార్. సార్ చెప్పండి సార్.
ఈయన కుక్కల విద్యాసాగరు వైసీపీకి సంబంధించినటువంటి మనిషి, ఆయన కలిసి తిరిగాడు, వాళ్ళ ఆయన పోటీ చేశాడు, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఐపీఎస్లు మామూలుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో చేసుకొని ఉండొచ్చు అని చెప్పేసి ఈయన మాట్లాడాడు. ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి టైంలో ఏ ప్రభుత్వం టైంలోనే ప్రభుత్వం చెబితే అంటారు, కానీ ప్రభుత్వం పరంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే చేశారటానికి కొన్ని వందల ఉదాహరణలు ఉన్నాయి.
అవును
చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు ఇచ్చినప్పుడు, చెప్పులు ఇచ్చినప్పుడు శవాన్ని ఏం మాట్లాడాడు? ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేస్తారండి, రాళ్ళు ఇచ్చినట్టు కూడా ఒక నిరసన అండి అని మాట్లాడాడు.
అవును,
శవాన్ని ఎవరు చెబితే చేశాడు? వాళ్ళకి వాళ్ళే రేపు చేసుకున్నారు, రేపు గురయ్యేటట్టు ఆ అమ్మాయి అక్కడ రైల్వే స్టేషన్ లో, రేపల్లె రైల్వే స్టేషన్ లో ఉంది అని చెప్పేసి వనిత మాట్లాడింది. ఎవరు చెబితే మాట్లాడింది? ఎవరు వనిత ఎవరు చెబితే మాట్లాడింది?
వాళ్ళు ఏదో దొంగతనానికి వచ్చారని చెప్పేసి అన్నారు కదా అప్పుడు.
బుల్లెట్లు ముందొచ్చిందని చెప్పేసి ఎవరు మాట్లాడారు? జగన్ చెబితే మాట్లాడితే కదా. ఓకే, మీరు అన్నారు ఐపీఎస్ వెళ్ళలేదు అని చెప్పేసి, ఎల్లు ఉండకపోవచ్చు, లేకపోతే తప్పుడు ప్రచారం జరుగుతుంది అనొచ్చు. మీ గవర్నమెంట్ లో ఉన్నటువంటి వాళ్ళే కదా, ఆఫీసర్లు ఎక్కడికి పోలేదు కదా. మీ ఆఫీసర్లు వచ్చి ప్రెస్ మీట్ పెట్టకూడదా ఈ 3 రోజుల నుంచి? ఇదిగో ఫలానా ఎస్ఐ వెళ్ళాడు, ఎస్పీ వెళ్ళలేదు, విచారణ ఉంది వెళ్ళలేదు.
అలా ప్రెస్ మీట్లు పెడితే ఐపీఎస్ వాళ్ళ ఉద్యోగస్తులండి అలా వెంటనే ప్రెస్ మీట్లు పెట్టి అధికారం వెంటనే వచ్చేసి వాళ్ళు ఇది చేసుకునేది ఏం లేదు.
కానీ ఢిల్లీ వెళ్ళి పెట్టచ్చు.
ఎవరు సభ ఉద్యోగస్తులు కదా, సభ ఉద్యోగస్తులు కదా,
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఢిల్లీ వెళ్ళిపోయి ప్రెస్ మీట్లు పెట్టేయచ్చు.
అరెస్ట్ చేసినప్పుడు గురించి ప్రెస్ మీట్ పెట్టారండి.
ఉద్యోగస్తులు కదా. ఆగండి, ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
అరెస్ట్ చేశారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టారు.
ఒక్క నిమిషం ప్రసాద్ గారు, నేను మాట్లాడేటప్పుడు అడ్డు రావద్దు, నేను మాట్లాడేటప్పుడు అడ్డు రావద్దు.
సార్ మీరు మాట్లాడండి, మీరే మాట్లాడండి సార్.
రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ ప్రెస్ మీట్లు పెట్టాడు, ఆయన ఉద్యోగస్తుడు కదా. సెవెన్ ప్రెస్ మీట్లు పెట్టాడు, ఆయన ఉద్యోగస్తుడు కదా. కొండబాబు సుధాకర్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టాడు, ఆయన ఉద్యోగస్తుడు కదా.
ఆ రోజున వాళ్ళు గవర్నమెంట్ లో ఉన్నారు సార్.
వయసు
ఇవాళ వీళ్ళు మీ పర్మిషన్
అప్పుడు ఇప్పుడైనా కాదని
అధికారులు గవర్నమెంట్లో ఉండటం
తీసుకోవాలి ఎక్కడ కూడా సార్.
చెప్పాలండి,
వాళ్ళ పోస్టింగ్లు
ఏంటండి, అధికారులు ఎప్పుడైనా అధికారులే.
సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాలండి.
లేకుండా కామ్గా మీరు పక్కన
సజ్జల రామకృష్ణారెడ్డి
రమేష్
కూర్చోబెట్టారు వాళ్ళని,
ఎప్పుడైనా
గారు ఆయన
మీరు టార్గెట్ చేస్తున్నారు.
ఎవరైనా పంపించారా?
మాట్లాడేవాడిని, మీ టర్న్ మీకు ఇస్తాను, నేను టైం ఇస్తాను రమేష్ గారు,
మీ ప్రభుత్వం మీరు 16 మంది
చెప్పాలండి
ప్లీజ్.
ఐఏఎస్
కదండి.
కాదు కాదు
సజ్జల
టార్గెట్ చేస్తున్నారు.
సార్, మీరు చాలా హుందాగా ఉంటారని చెప్పేసి నేను సర్టిఫై చేశాను, తీరా చూస్తే ఆయన నన్ను అంటున్నారు.
రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ పౌరుడే కదా, ఆంధ్రప్రదేశ్ పౌరుడే కదా.
ఒక నిమిషం మీరు ఆగండి సార్ రమేష్ గారు ప్లీజ్.
జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పౌరుడే, సజ్జల రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ పౌరుడే. లేకపోతే వీళ్ళందరూ ఆఫీసర్లుగా చేసినటువంటి వాళ్ళే. ఇంత జరుగుతుంది. ఆ అమ్మాయి నిన్న ఛానల్స్ అన్నింటి దగ్గరకు వచ్చేసి ఏడుస్తూ చెప్తా ఉంది, ఒక ఆడపిల్ల నీకు నాకు అందరికుంటారు. మీరు ఒక మనిషిని చంపాలనుకుంటే ఎక్కడ చంపారు? సుధాకర్ ఏం చేశాడు? డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగాడు. ఆయన ఏం చేశాడు? రోడ్డు మీద టెర్రరిస్ట్ లాగా కాలు చేతులు ఇచ్చి రోడ్డు మీద పడేశారు.
పిచ్చోడని ముద్ర వేశారుగా.
కాలే కాలే తర్వాత అది కాలే కాలే తారు రోడ్డు మీద పండ పెట్టారు. ఆ తర్వాత పిచ్చి హాస్పిటల్లో పెట్టారు. పిచ్చోడికి ఇచ్చే మందులు ఇచ్చారు. మీరు చంపలేదా? ఈ అమ్మాయి ఈ రోజు ఆ అమ్మాయిని హనీ ట్రాప్ చేస్తుంది, ఇంకొకరు చేస్తుంది. మరి అట్లా చేస్తే కేసులు పెట్టకూడదంటే వాళ్ళంటే వాళ్ళ పరువు పోయిందట. అమ్మాయి దగ్గరికి వెళ్ళిన వాడికి పరువు ఉందా? ఒకవేళ కుక్కల విద్యాసాగర్ అనేవాడు అమ్మాయితో సంబంధం ఉందనుకుందాం, కొంచెం తిరుగుతున్నాడు అనుకుందాం, మరి ఆ అమ్మాయికే ఉండాలా సిగ్గు? ఈడుకు ఉండకూడదా? ఈడేస్తే తప్పు కదా? ఇతను డబ్బులు వేస్తే తప్పు కదా? అమ్మాయి డబ్బులు తీసుకోవటం తప్పు అనుకుందాం, ఈ అమ్మాయి వీడు డబ్బులు వేస్తే తప్పు కదా? ఏం మాట్లాడతారండి? ఈ రోజైనా నిజాయితీగా మాట్లాడుతూ
ప్రసాద్ గారు
ఇస్తాను సార్, మీకు ఇస్తాను సార్.
నేర్చుకోండి. అనంతబాబుని మీ పార్టీ వాడు కదా, మీరు ఒక్కరు ఒకటే నేను ఎంది. అనంతబాబు ఈ రోజు కూడా మీ పార్టీ వాడే. ఏం చేస్తారు? సస్పెండ్ చేశారా పార్టీ నుంచి? లేకపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఎమ్మెల్సీ ఎట్లా కొనసాగుతా ఉంది? ఈ రోజు చాలా దారుణాలు చేశారండి. నిజంగానే ఆ అమ్మాయి హనీ ట్రాప్ అయితే ఇదిగో ఇన్ని కేసులు ఉన్నాయి, వీళ్ళు చెప్పినట్టు, రమేష్ గారు చెప్పినట్టు ఇదిగో ఇన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని చోట్ల అరెస్ట్ అయింది, ఇన్ని డబ్బులు తీసుకుంది, ఇన్ని చోట్ల రికవరీ చేసాం, కాబట్టి ఆ అమ్మాయిని ఇదిగో ఫలానా తారీఖు నాడు మేము తీసుకొచ్చాం అని చెప్పేసి మీరేమన్నా ప్రెస్ ముందు రిలీజ్ చేశారా? అమ్మాయిని ప్రెస్ ముందు పెట్టారా? ఎక్కడైనా పిలిపించారా? కేసు పెట్టిన విషయం ఆంధ్రప్రదేశ్ లో ఎవరికైనా తెలుసా? ఇంత పెద్ద కేసు మీరు విమానాలు వేసుకొని వెళ్ళారు. ఓకే, ఎవరో తప్పు చెబుతున్నారు అనుకున్నారు. ఇప్పుడు అమ్మాయి వస్తుంది కదా, ఆ అమ్మాయి చెప్పాక మీరు ఏం చెప్తారు? ఇంతకాలం అమ్మాయి రావటానికి లేదు, ఆ అమ్మాయి రావటానికి లేదు అంటానికి అమ్మాయి ఎందుకు రాలేదని మీరు మాట్లాడొచ్చు. మీ నోటికి హద్దు పట్టదు. స్వయానా ఆర్ఆర్ చెప్పాడు, నేను ఎంపీని, నా కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళటానికి నాకు అవకాశం లేదు, నేను వెళ్తే చంపేస్తామంటున్నారు అని స్వయాన ఆయన చెప్పాడు.
ఆయనే రాలేదు కదా 5 ఏళ్ళు.
పైన ఆయన వస్తా ఉంటే మధ్యలో నుంచి పారిపోయే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. ఏం చేశారు మీరు? పరిపాలన చేశారా? ఐపీఎస్ మొత్తాన్ని కూడా మీ బానిసలుగా చేసుకున్నారు. వాళ్ళది కూడా తప్పే, నేను వాళ్ళు తప్పనగా కాదు అని అంటలేదు. వాళ్ళైనా నిజాయితీగా నిలబడ్డారా? మేము అట్లా చెయ్యం, తప్పులు చేయమని ఏ రోజైనా మాట్లాడారా? వరుసన ఎక్కడైనా దాడి జరిగితే, పోలీసుల మీద దాడి జరిగినా కూడా పోలీసులకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి దౌర్భాగ్యమైనటువంటి సిఎస్పీలు మొన్నటి వరకు ఎంతమంది సస్పెండ్ అయ్యారు ఈ రోజు? అంతకుముందు ఎప్పుడైనా అయ్యారా? ఎందుకు మీరు పరిపాలన చేయాలనుకున్నప్పుడు వాళ్ళని మీకు అనుకూలంగా ఎందుకు మార్చుకోవాలి?